ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఏడవ తారీఖు మంగళవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, జీవిత భాగస్వామి వల్ల ఊహకందని పరిస్థితి రాబోతుంది. అయితే ఎటువంటి పరిస్థితి మీకు రాబోతుంది, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు దినఫలాలో మీ యొక్క కన్యరాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యరాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యరాశి వారు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా ఉంటారు. తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. అపజయాలను చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా అనేక విజయాలు వీరు సొంతం చేసుకుంటూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎన్ని వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగానే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనుక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ ఏడవ తారీఖు మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కన్యరాశి వారికి చూసినట్లయితే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల, అంటే మీరు స్త్రీ కానివ్వండి, పురుషులు కానివ్వండి, మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఊహకందని పరిస్థితి మీకు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. అంటే మీరు మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయనటువంటి ఒక సంఘటనకి కారణం మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అని చెప్పుకోవాలి. మీ యొక్క సంఘటన కూడా మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. అంటే మీరు కెరియర్ని కెరియర్ని చేసుకోవడానికి లేదా కెరియర్ పరంగా మంచి అవకాశాన్ని పొందుకోవడానికి లేదా ఒక ఆదాయ మార్గాన్ని అన్వేషించడానికి వారి యొక్క పాత్ర చాలా కీలకటంగా కనిపిస్తుంది. వారి వల్ల మీకు ఒక అద్భుతమైన అవకాశం వచ్చే సూచన కనిపిస్తుంది. అయితే ఇదివరకు ఎప్పుడూ కూడా దీని గురించి మీరు ఊహించలేదు. అయితే ఈరోజు తన వల్ల మీకు ఒక మంచి అవకాశం వచ్చే సూచన అయితే కన్యారాశి వారికి చెందినటువంటి వ్యక్తుల విషయంలో జరగబోతుంది. ఊహకందిని ఒక అవకాశం వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. కెరియర్ పరంగా ఒక అద్భుతమైన అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అది వ్యాపార అవకాశం కావచ్చు, ఉద్యోగ అవకాశం కావచ్చు. ఒక చక్కటి అవకాశాన్ని అయితే మీరు పొందుకునే సూచన మీ యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల మీకు కలగబోతుంది. అయితే కన్యారాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే వ్యా మీరు వ్యాపారాలు చేస్తున్నట్లయితే గనక వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకోవడానికి మీకు నూతన వ్యక్తి పరిచయం కనిపిస్తుంది. ఆ వ్యక్తి మాటల ద్వారా మీరు మీ యొక్క వ్యాపారం గురించి, వ్యాపార అభివృద్ధి గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీకు చక్కటి గైడెన్స్ని అయితే అందిస్తారు. మీకు తోటి ఉద్యోగస్తులు మద్దతు ఎక్కువగా లభిస్తుంది. పెండింగ్లో ఉన్న ఉన్నటువంటి పనులు పూర్తి చేసి పై అధికారుల నుండి ప్రశంసలు కూడా మీరు పొందుకోబోతున్నారు. చాలా కాలం నుండి మిమ్మల్ని శత్రువుగా భావిస్తున్నటువంటి మీతోటి ఉద్యోగం ఒకరు ఈరోజు మీతో ఒక చాలా సఖ్యతగా మాట్లాడుతారు, మనసు విప్పి మాట్లాడుతారు. మీతో శత్రువుతనాన్ని వారు దూరం చేసుకునే ప్రయత్నం అయితే మొదలు పెట్టబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క కన్యరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆర్థికంగా పురోగతికి సంబంధించిన ఆదాయ మార్గాలు అన్వేషించడంలో మీరు ఇదివరకు ప్రయత్నాలు చేసినట్లయితే గనక ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అయ్యే సూచన కూడా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళాలని అనుకునే వారికి ఒక అప్డేట్ న్యూస్ అయితే అవ తెలిసే అవకాశాలు అయితే కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క వీసా వీసాకి సంబంధించింది ఒక గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అయితే కన్యారాశి వారికి ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి మరిన్ని శుభ ఫలితాల కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభపరమైన ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే కన్యారాశి వారు శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.